BRS బాయ్కాట్తో తెలంగాణ అసెంబ్లీలో అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలడం లేదు. దీంతో సభ మరీ చప్పగా ఉందనో ఏమో, బీజేపీ ఎంఐఎం కాస్త స్పైస్ యాడ్ చేశాయి. మోదీ, సీబీఐ, ఈడీ మ్యాటర్లతో హీటు పెంచిన రెండు పక్షాలు సభలో విపక్షం లేదన్న లోటు లేకుండా చేశాయి.
తెలంగాణ అసెంబ్లీలో బీజేపీ ఎంఐఎం మధ్య వాగ్వాదం చెలరేగింది. అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడితే మోదీ, సీబీఐ, ఈడీ జపం చేస్తున్నారని బీజేఎల్పీ నేత ఏలేటి మండిపడ్డారు. బరాబర్ మాట్లాడతా అని అక్బరుద్దీన్ అనడంతో వాగ్వాదం పెరిగి పెద్దదైంది. సభలో పర్సనల్ మ్యాటర్స్తో హీటు పెంచకండంటూ ఇద్దరిని శాంతపరిచేందుకు ప్రయత్నించారు మంత్రి శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబు శాంతి మంత్రం పఠించకముందు బీజేపీ ఎంఐఎం సభ్యుల మధ్య వాగ్యుద్ధం జరిగింది. బీజేపీపై ఓ రేంజ్లో ఆరోపణలు గుప్పించారు ఎంఐఎం శాసనసభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ. నేతలు ఎన్ని అక్రమాలు చేసినా, ప్రజాధనం లూటీ చేసినా బీజేపీలో చేరితే సీబీఐ, ఈడీ, IT పట్టించుకోవని, వాళ్లకు ఆటోమేటిక్గా క్లీన్ చిట్ వచ్చేస్తుందని విమర్శలు గుప్పించారు అక్బరుద్దీన్.
Sir sir the washing machine is in B J P sir. कितना भी करो, कुछ भी करो, जितना भी लूटना है लूट लो, बनाना है बना लो, सब कर लो। उसके बाद अगर ईडी से, IT से, सब सीबीआई से बचना है तो क्या करो, जाओ बीजेपी की मेंबरशिप ले लो, वहां पे वॉशिंग मशीन हो जाता, सब बच जाता, पैसा बच जाता।
దీంతో అక్బరుద్దీన్పై ఫైర్ అయ్యారు బీజేపీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. నిన్న ఇవాళ మోదీ పేరు అక్బరుద్దీన్ తీసుకున్నారని ఏలేటి మండిపడ్డారు. ఓవైసీ మాట్లాడితే సీబీఐ, ఈడీ అంటున్నారని, ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తి ఉంది, ఇప్పుడు ఎంత ఆస్తి ఉంది అనే దానిపై సీబీఐ, ఈడీ విచారణకు సిద్ధమా అంటూ అక్బరుద్దీన్కు సవాల్ విసిరారు.
అక్బరుద్దీన్ ఓవైసీ గారు అనేక అంశాలు మాట్లాడుతూ మరి కేంద్రాన్ని మోడీని తిట్టడం అనేది అది మంచి అంశం కాదు అధ్యక్ష. ఎందుకంటే గతంలో కూడా వారు మోడీ గారి పేరు నిన్న కూడా తీసుకున్నారు అధ్యక్ష. आज मैं आज आज मैं बोलता हूँ ना सर, इनको बात करें तो सीबीआई बात करते हैं, बात करें तो ईडी बात करते हैं सर। फिर इनको इतना शौक है ना सर, फिर इतना इनको इनको इसके ऊपर इतना शौक है तो मैं आज आपके जरिए पूछता हूँ इस सरकार को, फिर ये ये आदमी इनका खानदान एमएलए बनने से पहले कितना इनके पास एसेट्स था, आज कितना एसेट है, इसके ऊपर सीबीआई इंक्वायरी करो बोलेंगे ना सर। फिर क्यों सीबीआई की बात करते हैं सर? हर
వీళ్ళిద్దరి మధ్య గొడవలు కలగజేసుకున్న శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు సభలో వ్యక్తిగత దూషణలు మంచివి కావంటూ ఇరు నేతలకు సర్ది చెప్పారు.
Personal aspersions is not healthy and democratic, sir. The personal, personal aspersions is not healthy and democratic. Please, we will confine to a democratic discussion, healthy discussion.
BJP MIM political ఫైరింగ్తో సభ కాసేపు హీటెక్కింది.